శ్రీ శక్తి చాలా మంది అన్నారు సాధ్యం కాదన్నారు ఈ రోజు శ్రీ శక్తి వల్ల చాలా మంది అనుకుంటున్నారు ఉమెన్ ఎక్కువ తిరుగుతారు కాదు ఈ రోజు నేను ఇప్పుడే కాదు ఫ్రమ్ ది బిగినింగ్ ఆలోచించాన్ని భారతదేశంలో మహిళా శక్తిని అనుకొన్న విధంగా మనం ఉపయోగించుకోలేకపోయాం ఫిఫ్టీ పర్సెంట్ ఫిమేల్ వంటింటికో లేకపోతే ఇంటి పనులకే పరిమితం చేసే పరిస్థితి వస్తే ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి కూడా ఎంచో పైన మీకు ఏం తెలియదు అన్నప్పుడు మహిళలు కూడా ఇంటికే కన్ఫైన్డ్ కావడం లేకపోతే వాళ్ళకుండే ఆశలు కూడా చంపుకొని ఫర్దర్ గా ముందుకు పోలే పరిస్థితి వచ్చింది ఇప్పుడు మనం ఆలోచిస్తున్న హిస్టారికల్ గా మీరు చూస్తే ఆస్తిలో సమాన హక్కు తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ అదే సమయంలో పద్మావతి యూనివర్సిటీ ఫస్ట్ టైం ఆఫ్టర్ ఇండిపెండెన్స్ తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ ఫర్ ఎడ్యుకేషన్ కి నేను థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ పెట్టాం టీచర్స్ కండక్టర్లు లేకపోతే అన్ని ఉద్యోగాల్లో థర్టీ త్రీ పర్సెంట్ దగ్గర దగ్గర యాభై వేల కోట్ల రూపాయలు వాళ్ళు టర్న్ ఓవర్ గానీ ఒక ఇరవై వేల కోట్ల రూపాయలు వాళ్ళ కార్పోస్ కూడా పెట్టుకుని ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు ఒక చిరు ప్రయత్నం చిన్న ప్రయత్నం ఈ రోజు మనం ఇచ్చినటువంటి శక్తి ఫ్రీ బస్ ఇట్ ఈస్ గోయింగ్ టు చేంజ్ టోటలీ వాళ్ళ ఎనర్జీ లెవెల్ గానీ వాళ్ళ థింకింగ్ ప్రాసెస్ గానీ ఎకనామిక్టివిటీ లో పార్టిసిపేషన్ టోటల్ గా మార్పు తీసుకొస్తుంది మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి స్కూల్ పోవాలన్నా లేకపోతే వాళ్ళు ఉద్యోగం చేసి ఇంటికి రావాలన్నా లేకపోతే ఎకనామిక్ యాక్టివిటీ పోయి ఇది చేయాలన్నా వేరియస్ యాంగిల్స్ లో ఇది పనిచేస్తుంది దీన్ని మనం ఇప్పటికే చాలా పర్ఫెక్ట్ గా చేస్తున్నారు ఆర్టీసీ కూడా అభినందనలు నైన్టీ పర్సెంట్ పైన పెరిగింది ఆక్యుపెన్సీ నైన్టీ ప్లస్ పెరిగింది